సరస్వతి నది పుష్కరాలకు స్వాగతం. ఈ సరస్వతి నది పుష్కర నిర్ణయం అనేది మే పదిహేను రెండు వేల ఇరవై ఐదుని మొదలవుతుందండి. ఇది మే ఇరవై ఆరుతో అంతం అవుతుందండి. మొత్తం ఈ పన్నెండు రోజుల్లోనే మనకి ఈ పుష్కర స్నానం అనేది ఉంటుందన్నమాట. కానీ ఇది ఏంటంటే పద్నాలుగో తారీఖునే మనకు మొదలవుతుంది. కానీ అది రాత్రి కావటం వల్ల మనకి పదిహేను నుంచి లెక్క అనేది మొదలైందన్నమాట. పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ విధియ బుధవారం రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు దేవగురుడు బృహస్పతి మిథున రాశిలో ప్రవేశం. ఈ ప్రవేశ సమయం రాత్రి కావడం వలన ఈ సరస్వతి నది పుష్కరాలు మరుసటి రోజు తెల్లవారుజాము నుండి అనగా మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు గురువారం సూర్యోదయాత్ పూర్వం నుండి సరస్వతి నదికి పుష్కరాలు ఆరంభమవుతున్నాయండి. అంటే ఇప్పుడు మనకి పుష్కరాల తేదీ మే పదిహేను నుండి మే ఇరవై ఆరు వరకు అని వస్తుందండి. అయితే ఈ పన్నెండు రోజుల్లో సరస్వతి నదిలో సంకల్పపూర్వకంగా స్నానం ఆచరించి జప, దాన, తర్పణ, పిండ ప్రదానాదులు చేయటం వల్ల మన పితృదేవతలు సంతృప్తి చెంది వంశం అనేది వృద్ధి కలుగుతుందండి. మెయిన్ ఈ పుష్కర స్నానాలు అనేవి అందుకోసమే మనం చేస్తామండి, మన వంశాలన్నీ అభివృద్ధి చెందటం కోసం. అందువలన పితృదేవతలకి మనం తర్పణాలు చేయాలి కంపల్సరిగా. జ్ఞానానికి ప్రతీక అయిన దేవతా నది సరస్వతి నది వర్ణన మొట్టమొదట ఋగ్వేదంలో ప్రస్తావించబడిందండి. ఇది అంతర్వాహిని, చాలామందికి తెలిసిందే. సరస్వతి నది అనేది ఇదిగో ఇక్కడ ఉంది, అక్కడ ఉంది అని చెప్పడం ఇప్పుడే మాయమైపోయింది, ఇది అంతర్వాహినిగా వస్తుంది అని రకరకాలుగా చెప్తూ ఉంటారన్నమాట. ఋగ్వేద సరస్వతి సమృద్ధి మరియు జ్ఞాపక శక్తిని ప్రసరించే దేవతా నది అని అందరూ విశ్వసించేవారండి. అయితే ఈ పుష్కర స్నానం అనేది ఏ ఏరియాలో మొదలవుతుంది, అసలు ఈ సరస్వతి నది ఎక్కడుంది అనేది చాలామందికి డౌట్గా కూడా ఉన్నాయండి. ఇప్పటికే చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారు అసలు ఎక్కడ చేయాలి ఏంటి అనేది. నైంటీ నైన్ పర్సెంట్ అందరూ కూడా మన అనే అనుకుంటున్నారు అన్నమాట. అంటే mana village ఉత్తరాఖండ్లో ఉందండి. ఇది badrinath కి మూడు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఈ మన విలేజ్లోనే సరస్వతీ నది పుట్టినట్టుగా కూడా చెప్పుకుంటారన్నమాట. అంటే దాని ఒరిజిన్ జన్మస్థలం అని చెప్పేసి చెప్పుకుంటారన్నమాట. అయితే ఈ mana village దగ్గరలోనే ఈ మహాభారతాన్ని రాసిన వ్యాస మహర్షి మరియు వినాయకుడు వీళ్ళిద్దరు తాలూకా గుహలు కూడా అక్కడే ఉన్నాయండి. తర్వాత ఏంటంటే ఈ సరస్వతి నది, అలకానంద నది కలిసిన ప్రదేశంలో మనం స్నానం చేసే అవకాశం ఉండొచ్చండి అక్కడికి కానీ వెళ్తే. ఈ సరస్వతి పుష్కరాలు మనకి ఈ మన గ్రామం దగ్గర ఈ సరస్వతి నది పుట్టిందని అక్కడ చేయాలని చాలామంది అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఈరోజు మనం ఈ మనా కోసం మనం తెలుసుకుందామండి. అంటే ఇది badrinath కి మూడు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. అసలు సరస్వతి అనగానే మనకి బ్రహ్మదేవుని భార్యగా, సతీమణిగా, ఒక దేవతగా మనకి తెలుసు అందరికీ కూడా. అదేవిధంగా సరస్వతి అనగానే సప్త నదుల్లో ఒకటిగా చాలామంది స్నానం చేసేటప్పుడు ఈ శ్లోకం కూడా చదువుతుంటారు. గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేష్మిన్ సన్నిధం కురు. ఈ శ్లోకంలోని మనకి ఈ ఏడు నదులు, సప్త నదులు అనేవి మనకి ఉన్నాయి కాబట్టి అందులో ఈ సరస్వతి కూడా ఒకటండి. అదేవిధంగా నవదేవతల్లో ఒకటిగా సరస్వతి దేవుని మనం చెప్పుకోవచ్చండి. ఈ నవ నవదేవతలు కూడా ఈ నదులకు సంబంధించిన పేర్లేమాట. అయితే ఇప్పుడు మనం ఈ మన అనుకుంటే మనకి చార్ధామ్ అనేవి కూడా చోటా చార్ధామ్ అన్నమాట కలిసి వస్తుందండి. gangotri, yamunotri, కేదారు, బద్రి, ఈ నాలుగు. లేదు దోధామ్ అంటే మనకి కేదారు, బద్రి రెండు మనం చెప్పుకోవచ్చండి. చాలా వరకు అంటే ఇప్పుడు ట్రాఫిక్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి కేదారు, బద్రి రెండు పెట్టుకుంటారండి. ఎందుకంటే మనకి ఉత్తరాఖండ్ గవర్నమెంటు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కాబట్టి పదిహేను రోజులు టైం ఇస్తుందన్నమాట. ఈ పదిహేను రోజుల్లో కేదారు, బద్రి రెండు వెళ్ళి రావటానికి అంటే హరిద్వార్ నుంచి కానీ రిషికేష్ నుంచి కానీ మనకి వెహికల్స్ పట్టుకొని మనం వెళ్ళాలండి. వాటి వివరాలు కూడా తర్వాత నెక్స్ట్ చెప్పుకుందాం మనం. కానీ ముందు ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ మన చేరుకోవాలి అనుకుంటే ముందు badrinath అనేది కంపల్సరీ తగులుతుందండి. దానికి బదులుగా ఇంకా ఎక్స్ట్రాగా కేదార్ పెట్టుకోవచ్చు, gangotri, yamunotri పెట్టుకోవచ్చు, ఏక్ధామ్, దోధామ్, తీన్ ధామ్, చార్ధామ్ అలా నాలుగు పెట్టుకోవచ్చు, లేదా రెండు పెట్టుకోవచ్చు, మూడు పెట్టుకోవచ్చు, ఒకటి పెట్టుకోవచ్చు. ఏదైనా సరే badrinath అనేది కంపల్సరీ కాబట్టి ఈ మనా చేరుకోవటానికి badrinath నుంచి మూడు కిలోమీటర్లు అని మనం చెప్పుకున్నాం కదా. అసలు ఈ badrinath ఎలా చేరుకుంటాం? ముందు ఢిల్లీ వరకు అందరూ అన్ని ఫ్లైట్స్ కానీ లేకపోతే ట్రైన్లు కానీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అదేవిధంగా ఢిల్లీ నుంచి మనకి హరిద్వారు, హరిద్వార్ నుంచి రిషికేష్, వీటికి కూడా ట్రైన్ ఫెసిలిటీ అనేది ఉంది. అక్కడతో మనకి రిషికేష్ నుంచి మనకి ట్రైన్ ఆపేసి ఏదైనా వెహికల్ కానీ బస్సు కానీ పెట్టుకొని ఈ dev prayag, పంచప్రయాగులు ఉన్నాయి కదా, వీటన్నిటి మీద నుంచి మనం joshimath మీదుగా badrinath చేరుకొని అక్కడ నుండి మన గ్రామానికి మనం వెళ్ళాలండి.
అలాగే మనా నుంచి ఇంకొక నలభై ఏడు కిలోమీటర్లు ముందుకు వెళ్ళగలిగితే ఎవరైనా సరే, అంటే మనా పాస్ అనేది ఒకటి ఉందన్నమాట. అక్కడ దేవ సరోవర్ దేవతలు అనేది ఒకటి ఉంది. అది ఒరిజినల్ సరస్వతి రివర్ అక్కడి నుంచి పుట్టిందని, అక్కడి నుంచి అంతర్ అంతర్వాహినిగా ఇక్కడ మనకి మన విలేజ్లో మన కనపడుతుందని చాలామంది అనుకుంటున్నారు. అదేవిధంగా సరస్వతి పర్వతం కూడా అక్కడే ఉందండి. సరస్వతి పర్వత్ అది కూడా దాని దగ్గరలోనే ఉందండి. ఎక్కడ దేవతల దగ్గర. అంటే మనా నుండి అక్కడికి వెళ్ళటానికి సుమారుగా యాభై కిలోమీటర్లు అన్నమాట. కాబట్టి ఇంకా ముందుకు వెళ్ళగలిగితే ఒరిజినల్ ఆ రివర్లో కానీ లేకపోతే సరస్సులో కానీ మనం స్నానం చేయవచ్చు. కానీ చాలా చల్లగా ఉంటుంది. మనం ఇలా దిగి దిగిన వెంటనే ఐస్ ముక్కలు అయిపోతామని చెప్పేసి అంటున్నారు అనమాట. అంత చల్లగా ఉంటుంది. ఇప్పుడు ఈ చార్ధామ్ అనగానే మనకి బద్రి అనుకుంటే సప్త బద్రీలు, ఏడు బద్రీలు అనేవి మనకి ఇదే దారిలో ఉన్నాయండి. అదేవిధంగా పంచప్రయాగులు, మొన్న మొన్న ఐదు వీడియోలు కూడా పెట్టాను ఈ ప్రయాగల కోసం. సప్తబద్రీలు కూడా ఒకప్పుడు పెట్టాను అది వీడియోలు. తర్వాత చార్ధామ్ అంటే చోటా చార్ధామ్ కాకుండా బడా చార్ధామ్ అంటారన్నమాట. నాలుగు చార్ధాములు ఇండియా చుట్టుపక్కల ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్లోనే. ఇది నార్త్లోని మనకి badrinath ఉందన్నమాట. అదేవిధంగా పంచకేదార్లు, అదే rudranath, మదమేష్ madhmaheswar, ఇలాగ చాలా ఉన్నాయి కదా. ఈ ఐదు ఇటువంటివన్నీ కూడా పంచకేదార్లు అండి. అదేవిధంగా పంచకాశీలు. ఈ పంచకాశీలు ఏంటంటే మనకి ఈ కాశీ కాకుండా ఈ హరిద్వార్ మైపూరి ఉంది కదా, ఇటువంటి వాటి వలన ఈ పంచకాశీలు కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే హరిద్వార్ ఎందుకంటున్నానంటే హరిద్వార్ రిషికేశ్ దగ్గర కూడా, అంటే రిషికేశ్ దగ్గర కూడా మనకి ఈ సరస్వతి నది పుష్కరం అనేది ఉందండి, త్రివేణి సంగమం. అందువల్ల హరిద్వార్ కంపల్సరీ అందరూ దర్శిస్తారు కాబట్టి, అంటే ఈ పదిహేను రోజులు అయిపోయిన తర్వాత ఈ హరిద్వార్ రిషికేశ్లో కొంత దూరం ప్రయాణం చేసి ఆ తర్వాత చుట్టుపక్కల ఉండేవి ఏవైనా సరే, హర్యానా కానీ మధుర కానీ ఢిల్లీ కానీ, అదేవిధంగా పక్కనున్న చండీగఢ్ కానీ, లేదా మనకి పంజాబ్ ఈ జలంధర్లో కానీ అమృత్సర్లో కానీ చాలా మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయన్నమాట. తర్వాత సహరన్పూర్లో కూడా మనకి శాకంబరీదేవి అని చెప్పేసి ఒక శక్తిపీఠం నవదుర్గల్లో ఒకటి. అదేవిధంగా హర్యానాలో కురుక్షేత్రం అందరికీ తెలిసిందే, అది అసలు భగవద్గీత పుట్టిందే అక్కడ కదా. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మనం దర్శించుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా పంచనాథులు, తర్వాత సప్తమోక్షాలు అంటే ఏడు పురులు అన్నమాట. అదేవిధంగా పంచపర్వతాలు, తర్వాత అష్ట స్వయంభూ విష్ణుమూర్తి ఆలయాలు అన్నమాట.
నూట ఎనిమిది దివ్యదేశాలు, పంచగయలు. పంచగయలు అంటే మనకి బ బ్రహ్మకపాలం అనేది ఉంది కదా, అక్కడ పితృగయ అంటాం అన్నమాట అది. అదేవిధంగా మాతృగయ, నాభిగయ, ఇవన్నీ తెలిసిందే కదా అందరికీ కూడా పంచగయలు. అదేవిధంగా కేదార్ అనేది మనకి ఒక జ్యోతిర్లింగం కాబట్టి పన్నెండు జ్యోతిర్లింగాలు. ఇప్పుడు అన్నీ ఇటువంటివన్నీ కూడా గుర్తొస్తుంటాయి. తర్వాత నూట ఎనిమిది శక్తిపీఠాల్లో కొన్ని శక్తిపీఠాలు అక్కడ మనకి దారిదేవి ఇలా ఉన్నాయి కదా, చాలా శక్తి టెంపుల్స్ కూడా మనకి కానొస్తాయండి. తర్వాత ఈ మన చేరుకోవటానికి మనం అంటే నేరుగా చాలామంది ఏంటంటే కారు అది పెట్టుకొని వెళ్తారు కదా, లేదంటే బస్సులో కానీ ఏదైనా ట్రావెలర్స్ని బుక్ చేసుకొని కానీ ఏ విధంగా వెళ్ళినా కానీ ముందు రిజిస్ట్రేషన్ మాత్రం తప్పనిసరిగా చేసుకోండి. అదేవిధంగా ఈసారి ఏంటంటే రేట్లు అనేవి కూడా చాలా ఎక్కువగా పెంచేస్తారండి. అదేవిధంగా ఈ దేవాలయాలు ఏ డేట్లో ఓపెన్ చేస్తారు అంటే ఎప్పుడు ఓపెనింగ్ అవుతుంది అనేది మనకి ప్రతిసారి కూడా అనౌన్స్ చేస్తూ ఉంటారండి. ఈ మొన్న రెండు వేల ఇరవై నాలుగులో అయితే మాత్రం కేదారు, బద్రి, gangotri, yamunotri అన్నీ కూడా మే పది తర్వాత, అందులో బద్రి అయితే మే పన్నెండుకి, అంటే మే పది మే పన్నెండుకి ఓపెన్ అవుతాయి అన్నమాట. అది ఇప్పుడు పుష్కరాలకి ఈ డేట్లో అయితే మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది కదా. కానీ ఈసారి ఏం చేస్తున్నారంటే రెండు వేల ఇరవై ఐదులోని మే రెండు లోపే మనకి gangotri, yamunotri ఏప్రిల్ ముప్పైకి అంటున్నారు. అదేవిధంగా కేదార్ బద్రి మే రెండో తారీఖుకి, అంటే మే రెండు, మే మూడు, మే ఐదైనా పర్వాలేదు మనకి, ఎందుకంటే పదిహేను నుంచి పుష్కరాలు కాబట్టి పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు. కాబట్టి చాలామంది ఏంటంటే ఈ చార్ధామ్ యాత్ర ఎంచుకుంటే మాత్రం ముందుగానే బయలుదేరితే మీకు వేగంగా అయ్యే అవకాశం ఉంటుందండి, అంటే దర్శనాలు అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. లేదు మీరు లేటుగా కనుక బయలుదేరితే పుష్కరాల టైంలోనే, అంటే పదిహేను మే పదిహేను నుండి ఇరవై ఆరు ఈ మధ్యలో కానీ బయలుదేరితే ట్రాఫిక్ అనేది హెవీగా ఉండొచ్చు. అదేవిధంగా రేట్స్ కూడా హెవీగా ఉంటాయని చెప్పేసి అనుకుంటున్నారన్నమాట. అంటే లాడ్జెస్ కానీ ఫుడ్ కానీ అన్నీ కూడా చాలా టఫ్గా ఉంటుంది. చివరికి వాటర్ కూడా చాలా హెవీగా ఉంటుందన్నమాట. ఒక్కొక్క బాటిల్ వంద రూపాయలకి కూడా మీరు కొనుక్కునే అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ రేట్లు అనేవి తర్వాత మనం చెప్పుకుందాం, కానీ ఫస్ట్ రూట్ ఏంటనేది మనం చూద్దామండి. హరిద్వార్ రిషికేష్ కంటే మీరు హరిద్వార్ కంటే రిషికేష్ నుంచి మీరు వెహికల్స్ మాట్లాడుకోవటం కానీ బస్ మాట్లాడుకోవటం కానీ చేస్తే కొంచెం డబ్బులు తగ్గుతాయి అన్నమాట. అంటే రిషికేష్ నుంచి మొదలు పెట్టుకోండి. చూడండి ఇక్కడ day one Rishikesh to Barkot. ఈ బార్కోట్ వరకు వెళ్ళిన తర్వాత అక్కడ నుండి yamunotri రెండో రోజు తీసుకెళ్తారండి. అక్కడ చూడండి నైట్ స్టే నైట్ స్టే అని చెప్పేసి పెడుతున్నారు. డే టూలో yamunotri టు బార్కోట్, తర్వాత yamunotri చూసిన తర్వాత మళ్ళీ బార్కోట్కి వచ్చి అక్కడే స్టే చేయాలన్నమాట. మూడో రోజు బార్కోట్ నుండి ఉత్తరకాశీ, అంటే yamunotri మొదట అయిపోయింది కాబట్టి నెక్స్ట్ gangotri కి మాట. ఉత్తరకాశీ వెళ్ళామంటే మనం gangotri మాట. ఉత్తరకాశీ టు gangotri, మళ్ళీ రిటర్న్ ఉత్తరకాశీ రావటం.
అదేవిధంగా మీకు yamunotri దగ్గర మాత్రం నటక అనేది కంపల్సరీ ఉంటుందండి. సిక్స్ కిలోమీటర్స్ నటక అనేది ఉంటుంది కంపల్సరీగా. దానికి పొన్నీలు ఉంటాయి, డోలీలు ఉంటాయి అన్నమాట. పొన్ని అయితే మీకు ఎనిమిది వందల నుంచి పన్నెండు వందలు ఛార్జ్ చేస్తారని పాత రేటు మాట ఇది. అంటే ఇప్పుడు రెండు వేల వరకు ఉండే అవకాశం ఉంటుందండి. డోలీ రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందలు, ఇది పాత రేట్ ఇది. అంటే ఐదు వేల వరకు ఉండే అవకాశం ఉంటుందండి yamunotri చూసేటప్పుడు మీకు. తర్వాత ఈ gangotri మనం చూసిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఉత్తరకాశీ కంపల్సరీ రావాలండి. తర్వాత ఉత్తరకాశీ నుండి గుప్తకాశీ మీదుగా sonprayag, ఈ సోన్ప్రయాగ్లో నైట్ స్టే చేస్తారు. sonprayag నుంచి gauri kund వెళ్ళి అక్కడి నుండి కేదార్ వెళ్తారన్నమాట. ఈ కేదార్ కూడా మీరు సుమారుగా ఇరవై కిలోమీటర్లు నడవాల్సి ఉంటుందండి కంపల్సరీగా. అంటే డోలీలు అవి ఉంటాయి మీకు. పొన్ని అనేది రెండు వేల రెండు వందల నుంచి మూడు వేల రెండు వందలు పాత రేటు. ఇప్పుడు కొత్త రేటు అయితే మీకు ఐదు వేలు వరకు ఉండే అవకాశం ఉంటుందండి. డోలీలు నాలుగు వేల నుంచి ఆరు వేలు, ఇది ఏడు వేలు ఎనిమిది వేలు ఉండే అవకాశం ఉండొచ్చండి. అదేవిధంగా హెలికాప్టర్ అయితే మీకు ఏడు వేల ఐదు వందలు. హెలికాప్టర్ మీద వెళ్ళినా కానీ మీరు సుమారుగా ఒక ఐదు కిలోమీటర్లు నడవాల్సి ఉంటుందన్నమాట. తర్వాత ఈ కేదార్ చూసుకున్న తర్వాత మళ్ళీ sonprayag, గుప్తకాశీ వచ్చేస్తారు. బ్యాక్ వచ్చి నైట్ స్టే చేస్తారండి. ఆ తర్వాత గుప్తకాశీ అంటే ఎనిమిదో రోజు పిప్పల్కోటి, అక్కడి వరకు పిప్పల్కోటిలో నైట్ స్టే చేస్తారు. మళ్ళీ తొమ్మిదో రోజు పిప్పల్కోటి నుండి badrinath, అక్కడ నుండి మళ్ళీ పిప్పల్కోటి. అంటే మనం ఏం చేస్తామంటే పిప్పల్కోటి బదులు మన, అక్కడ నుండి బద్రీ తర్వాత మన వెళ్దాం అన్నమాట. మనాలోని మీరు స్నానం చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ పిప్పల్కోటి వచ్చేస్తారు. అక్కడ నుండి నేరుగా హరిద్వార్ కానీ రిషికేష్ కానీ ఎక్కడి నుంచి మీరు బుక్ చేసుకుంటే వెహికల్ అనేది మళ్ళీ రిటర్న్ అక్కడికి వచ్చేస్తారు అన్నమాట. అంటే ఈ విధంగా ఉంటుంది ప్లానింగ్ అనేది. ఈ మధ్యలోనే చాలా ఉన్నాయి కదా నేను చెప్పుకునేవన్నీ కూడా, పంచకేదార్లు, పంచప్రయాగులు ఇలా అన్నీ ఉన్నాయి ఉన్నాయి కదా. మీరు ఏవైనా ఎక్స్ట్రా పెట్టుకుంటే వాటికి కూడా ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. తర్వాత డేస్ కూడా పెరుగుతాయన్నమాట. అది చూసుకొని జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకోవాలి. కాబట్టి చాలామంది దోదాం చేయటం చాలా మేలు. gangotri yamunotri కట్ చేసుకొని దోదాం చేసుకుంటే, లేదు ముందుగా మీరు బయ బయలుదేరారనుకోండి, ఈ పదిహేను రోజుల్లో కరెక్ట్ సరిపోతుందన్నమాట ప్రయాణం అంతా కూడా. అప్పుడు కారు అయితేనే మీకు వీలుగా ఉంటుంది. చిన్న కారు ఏదైనా బుక్ చేసుకుంటే ఒక ఫ్యామిలీ ఇద్దరు ముగ్గురు నలుగురు కలిపి సుమారుగా ఒక లక్ష రూపాయల వరకు అవుతుందన్నమాట నలుగురు అయితే. అంటే ఇరవై ఐదు వేలు కంపల్సరీ ఉంటుంది పర్సన్ ఒక్కొక్కరికి కూడా. ఇప్పుడు ఈ రేట్లు అనేవి మనం ఏ విధంగా ఉన్నదో చూద్దామండి. సాక్రెడ్ యాత్ర డాట్ కామ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే బస్సు మనకి రోడ్వేస్ ద్వారా, బస్సుల ద్వారా మనకి ఈ ప్రయాణాలు అనేవి కల్పిస్తున్నారు అన్నమాట. అందులోని వన్ ధామ్ అంటే ఓన్లీ badrinath అయితే వెయ్యి పది రూపాయలండి.
టూ ధామ్స్ అంటే badrinath, kedarnath అయితే పదమూడు వందల అరవై ఐదు రూపాయలు అన్నమాట మనిషికి. చార్ధామ్ అయితే రెండు వేల నాలుగు వందలు అండి. ఇంతకన్నా తక్కువ ఏవి కూడా ఎక్కడా లేవు. కాబట్టి ఈ సేక్రెడ్ యాత్ర డాట్ కామ్ వాళ్ళకి మీరు కాల్ చేసి అసలు ఏ విధంగా ఉన్నాయి ఇవి రేట్లు అనేవి కరెక్టా కాదా, లేదా ఇంకేమైనా పెంచారా అనుకొని ఇవి ఇవి బుక్ చేసుకుంటే మీరు సరిపోతుందండి చార్ధామ్ అనేది. లేదు అంటే చిన్న వెహికల్స్లో ఇది బస్సులు మాట, ఇవి కొంచెం పెద్దవి, టైం పట్టే అవకాశాలు ఉంటాయన్నమాట. లేదు మీరు కారు అయినా సరే కార్లు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర, అవన్నీ రేట్లు నేను చెప్పట్లేదు. కాబట్టి ఈ సేక్రెడ్ యాత్ర డాట్ కామ్ వాళ్ళకి మీరు కాల్ చేసి తక్కువ రేట్లలో ఇవి దొరుకుతున్నాయి కాబట్టి మీరు ప్రయాణం చేసుకోవటానికి అవకాశం బాగా ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళకి మీరు కాల్ చేయండి. తర్వాత యాత్రా జ్ఞాన్, యాత్రా జ్ఞాన్ వీళ్ళు చార్ధామ్కి బస్సులు వేస్తున్నారండి. వీళ్ళ రేట్లు ఏ విధంగా ఉన్నాయంటే త్రీ ఇంటూ టూ అంటే ముగ్గురేసి కూర్చున్నవి త్రీ ఇంటూ టూ మాట, అది మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు చార్ధాము. టూ బై టూ అయితే నాలుగు వేల మూడు వందలు. అదే two by two push back అయితే అంటే ఇద్దరు కూర్చోవటానికి అది పుష్ బ్యాక్ అయితే ఐదు వేల ఏడు వందలు అండి. తర్వాత త్రీ ధాము వాళ్ళు ఏం చేస్తున్నారు, two by two push back అయితే నాలుగు వేల ఆరు వందల అరవై రూపాయలండి. దోదాము రెండు దాములు అయితే మూడు వేల మూడు వందల రూపాయలండి. సింగిల్ దామ్ అయితే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు. కాబట్టి దీనికంటే దీని ముందు చెప్పాను కదా, అదైతే సేక్రెడ్ యాత్ర అయితే కొంచెం రేట్లు అనేవి రీజనబుల్గా ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఉత్తరాఖండ్ టూరిజం వాళ్ళు కూడా వేస్తున్నారండి. వాళ్ళ రేట్లు అయితే ఈ చార్ధామ్కి పద్దెనిమిది వేల నుండి ఇరవై ఐదు వేలు వరకు ఒక వ్యక్తికి, అంటే హరిద్వార్ నుంచి వాళ్ళు ఈ బస్సులు అనేవి ఏర్పాటు చేస్తారన్నమాట. Government Uttarakhand tourism dot G O V dot in. Haridwar, Yamunotri, Gangotri, Kedarnath, Badrinath. ఈ డ్యూరేషన్ అనేది పది రోజులు, పది డేసు పది నైట్లు, అంటే మొత్తం మీద పదకొండు రోజులు కూడా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సోర్స్ జిఎంవిఎన్ అని చెప్పేసి ఇచ్చారు. డిస్టెన్స్ ఓవరాల్గా మనం పదిహేను వందల కిలోమీటర్లు మనం ప్రయాణం చేసే అవకాశం ఉంటుందండి. మొత్తం అన్నీ కలిపి నాలుగు అప్ అండ్ డౌన్ కలిపి మీకు పదిహేను వందల కిలోమీటర్లు పడుతుంది. అంటే ఒకవైపుగా ఏడు వందల యాభై కిలోమీటర్లు, అంటే వైజాగ్ నుంచి హైదరాబాద్ సుమారుగా. ఈ ఒక యాత్రకి ఇంతంత వేలు వేలు, ఇంకా అది లక్షల మీదకి కూడా వెళ్ళే అవకాశం ఉంటుందండి. బడ్జెట్ అనేది approximately between I N R eighteen thousand to twenty five thousand, అంటే పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేలు వరకు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇది పాత రేట్ ఇది. ఇంకా ఇప్పుడు కొత్త రేట్లు కూడా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి సేక్రెడ్ యాత్ర వాళ్ళకి ఇమ్మీడియట్గా మీరు కాల్ చేసి, లేకపోతే ఆన్లైన్లో చూసుకొని ఇప్పుడే వేగంగా మీరు బస్సులు అనేవి బుక్ చేసుకోండి. లేదంటే ప్రైవేట్ ట్రావెలర్స్ చాలామంది ఉంటారు, కానీ క్లియర్గా తెలుసుకోండి. ఎందుకంటే రోజులు ఏమైనా లేట్ అయితే లేట్ అవుతాయి, ఆ లేట్ అయినప్పుడు కూడా ఛార్జ్ వేసేస్తారన్నమాట. లేదు మేము ఇవే ఒప్పుకున్నాం, మీకు డిన్నర్ లేదు, లేకపోతే బ్రేక్ఫాస్ట్ లేదు, లంచ్ లేదు, ఇలా చెప్తుంటారు. లాడ్జ్ లేదు, ఇవన్నీ కూడా మీరే బేర్ చేయాలి, పార్కింగ్లు మీరే బేర్ చేయాలి, ఇలా రకరకాలుగా ఉంటాయి. అన్నీ కూడా మీరు ముందే జాగ్రత్తగా మాట్లాడుకోండి, ఎవరు కూడా మోసపోవద్దు.
చక్కగా అన్నీ మాట్లాడి క్లియర్గా టికెట్స్ అన్నీ తీసుకొని మీ ప్రయాణాన్ని చక్కగా సరైన ప్లాన్లో పెట్టుకోండి. ఇకపోతే మనం yamunotri లో ఏమేమి చూడాలి? yamunotri లో ఆ టెంపుల్, యమునాదేవి టెంపుల్, అదేవిధంగా దివ్యశిల, suryakund, ఈ మూడు చూడవచ్చండి. తర్వాత gangotri లోని gauri kund, suryakund, పాండవ గుహ, దేవగంగ, గోముఖం, చీడ్ భాష, tapovan, అదేవిధంగా గంగాదేవి తాలూకా టెంపుల్ కూడా, మందిరం కూడా. తర్వాత కేదార్లోని శంకరాచార్య వారి సమాధి, అగస్తేశ్వర మందిరం, తర్వాత రేతకుండం, ఈశానేశ్వర మహాదేవ్ టెంపుల్, దూద్ గంగా, పంచపర్వతాలు, ఇవన్నీ మనం కేదార్ చుట్టుపక్కల మనం చూడవచ్చండి. అదేవిధంగా బద్రీలో అయితే badrinath, తప్తకుండం, బ్రహ్మకపాలం, స్వర్గారోహణ పర్వతం, పంచతీర్థాలు, తోలింగమట్, చరణపాదుకలు, లక్ష్మీవనం, ఆదిశేషుని నేత్రం, చక్రతీర్థం, నీలకంఠ పర్వతం, పాండుకేశ్వర్. అదేవిధంగా ముందులో మీకు పంచప్రయాగలు అన్నీ వరుసగా తగులుతాయండి. అక్కడ మనకి joshimath కూడా చూడవచ్చు అన్నమాట. అది నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటి. అదేవిధంగా దేవప్రయాగలో కూడా నూట ఎనిమిది దివ్య దేశాల్లో మీకు ఒక ఆలయం ఉందండి అక్కడ. అవి కాకుండా దారిదేవి, ఇలా చాలా టెంపుల్స్ అనేవి మీకు ఉన్నాయన్నమాట. అవి కూడా ఇప్పుడు నెక్స్ట్ చెప్తానండి. ఈ మన బద్రి ఇవన్నీ కూడా చమోలి డిస్ట్రిక్ట్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనం ఏంటంటే చూడాలి. యోగధ్యాన్ బద్రి, rudranath, aadi badri, bhavishya badri, గోపేశ్వర్, వసుధార, హేమకుండ్ సాహెబ్, badrinath. అదేవిధంగా రుద్రప్రయాగలోని కార్తీక స్వామి, కాళీమాత, triyug narayan, ఇది చాలా ఫేమస్ టెంపుల్ అండి ఇది. తర్వాత మానసాదేవి, ఇంద్రాస మానసాదేవి అంటారన్నమాట. తర్వాత tunganath, ఓంకారేశ్వర్, kedarnath, madhmaheswar, ఇవన్నీ రుద్రప్రయాగలో చూడాల్సినవి అండి. అదేవిధంగా తెహ్రీ గర్వాల్లోని dev prayag, కుంజపురి, సర్కంద సుర్కంద మహాదేవి. తర్వాత పౌరి గర్వాల్లోని తారకేశ్వర్, కోటేశ్వర్, దారిదేవి, నీలకాంత్ మహాదేవ్, బెన్సర్ మహాదేవ్, జ్వల్పాదేవి, నాగదేవ్, కంకాలేశ్వర్, కందోలియా, ఇవి మీరు తెహ్రీలో చూడాల్సినవి అండి. తర్వాత ఉత్తరకాశీ, gangotri, yamunotri అవి కామన్ అది. గోముక్కు, దోదితల్ లేక్ మాట అది.
తర్వాత Vishwanatha temple, Kuteti Devi, Bhairav temple, Shani temple, కర్ణదేవత, పోక్ దేవత, కపిలమాత, ఇవి అన్నీ కూడా మీరు ఈ ఉత్తరకాశీలో మీరు చూడవచ్చండి. తర్వాత ఈ యాత్ర చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యానికి సంబంధించి కానీ, లేకపోతే మనకి ఫుడ్కి సంబంధించింది కానీ, వాటర్ కానీ, తర్వాత ఈ దుస్తులు రెయిన్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన వస్తువులన్నీ మీ దగ్గర ఉండాలి. అదేవిధంగా చలికి తట్టుకునేటట్టుగా దానికి సంబంధించిన వస్తువులన్నీ మీ దగ్గర ఉండాలండి. ఇవి కంపల్సరీ మీరు పట్టుకొని తిరుగుతూ ఉండాలి. కాబట్టి చాలా జాగ్రత్త వహించండి అందరూ కూడా. ఎందుకంటే ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కడ కూడా ఫేస్ చేయకుండా ఎప్పటికప్పుడు అన్నీ కనుక్కుంటూ అందరినీ కూడా వెదర్ అది ఏ విధంగా ఉంది, వెదర్ బట్టి మీరు ప్రయాణాన్ని ముందు నెక్స్ట్ రోజుకి పెట్టుకుంటూ ఉండాలన్నమాట. వెదర్ మీరు పట్టించుకోకుండా వెళ్తే మాత్రం కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్త వహించండి. ఇది ఫ్రెండ్స్ మన మన కోసం ఇన్ని విశేషాలు. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, పది మందికి షేర్ చేయండి. Thank you. జై శ్రీమన్నారాయణ.